అందరికీ నమస్కారం. గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు Newspaper చదవాలా, కొన్ని కొన్ని నివేదికలు చదవాలా, ఇలాంటి చాలా డౌట్స్ వస్తున్నాయి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మన group one కంటే కూడా గ్రూప్ టూకి ఈ Newspaper కావచ్చు, ఈ రిపోర్ట్లు కావచ్చు, అన్నిటికంటే చాలా ముఖ్యం. అందులోనూ భారతదేశ ఆర్థిక వ్యవస్థ, తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి పేపర్ త్రీలో మెయిన్లీ మీకు డేటా ఆధారిత ప్రశ్నలు ఇస్తారు. అలాగే న్యూస్లో ఉన్న ఏదో ఒక ఇష్యూకి సంబంధించి మీకు ప్రశ్న పడుతుంది. సో మీకు కరెక్ట్గా మీరు పెట్టాలి అంటే ఖచ్చితంగా ప్రతిరోజు Newspaper చదవాలి, అలాగే ఎప్పటికప్పుడు రిలీజ్ అయ్యే రిపోర్ట్లు చదవాలి. Newspaper చదివితే ఏం వస్తుంది? ఇప్పుడు మీరు చూస్తే ఈ సంవత్సరం జనవరి ఒకటి దగ్గర నుంచి మన మీద యూరోపియన్ యూనియన్ సుంకాలు విధిస్తుంది. ఏంటిది? కార్బన్ ఉద్గారాలు ఎక్కువ ఉండడం వల్ల స్టీల్ ఏదైతే మనం ఎగుమతులు చేస్తున్నామో వాటి మీద సుంకాలు విధిస్తుంది. దీని గురించి డైరెక్ట్గా కార్బన్ బోర్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజం అంటే ఏంటో అడిగే అవకాశం ఉంది. సో అలాగే నివేదికలు ఉన్నాయి. ఇప్పుడు మా డిసెంబర్ అయ్యేసరికి ఆర్బీఐ ఒకటే రిలీజ్ చేస్తుంది. ఏంటి? ఆర్థిక స్థిరత్వ సూచి, ఆర్థిక స్థిరత్వ నివేదిక అనేది రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ నివేదిక రిలీజ్ చేస్తుందో దీంట్లో భారతదేశ ద్రవ్యోల్బణం ఎంత ఉంది, భారతదేశ రూపాయి విలువ ఎంత ఉంది, భారతదేశ పరిస్థితి ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా దాంట్లో చెప్తూ ఉంటుంది. అంటే ఇదంతా చదివినప్పుడు మనకి డేటా ఆధారిత ప్రశ్నని చాలా ఈజీగా మనం ఆన్సర్ చేయగలం. అందువల్ల మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రూప్ టూ ఎకానమీకి సంబంధించి ఖచ్చితంగా మీరు ప్రతిరోజు Newspaper Newspaper అంటే మీరు హిందూ కావచ్చు, ఇవైనా చదవచ్చు, లేదా మన రాష్ట్రంలో ఉన్న ఈనాడు, తెలంగాణ టుడే, నమస్తే తెలంగాణ ఈ పేపర్ అయినా చదవచ్చు. మీకు ఏంటి అంటే ఆ రోజు ఏం జరిగింది దానికి సంబంధించి మీరు బ్యాక్గ్రౌండ్కి వెళ్తారు. ఇప్పుడు చూడండి, మీరు మనం ఒకటి అనుకుందాం, ఇటీవలే మనకి ఏంటి నేను చెప్పినట్టు ఐరోపా సమాఖ్య మన మీద సుంకాలు విధించింది. అసలు ఈ కార్బన్ బోర్డర్ అడ్జస్ట్మెంట్ మెకానిజం అంటే ఏంటి, ఎందుకు మన కార్బన్ ఉద్గారాలు అంత ఎక్కువ ఉన్నాయి, ఇవంతా కూడా మనం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి చదువుతాం. అప్పుడేమవుతుంది, మనకు వాడు ఎంత డెప్త్గా వెళ్ళి బిట్ అడిగినా సరే మనం అది చెప్పగలం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే న్యూస్ పేపర్లో డైరెక్ట్గా న్యూస్ అనేది అడగడు. ఆ న్యూస్ నుంచి మనం current affairs తీసుకుని ఆ current affairs అనేవి ప్రిపేర్ అవుతాం. సో అందువల్ల ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా Newspaper అనేది చదివితేనే మీరు ఎకానమీ పేపర్లో చాలా ఎక్కువ మార్కులు స్కోర్ చేయొచ్చు. అది మొదటి విషయం. రెండోది, ఏ నివేదికలు ప్రతి నివేదిక చదవాలంటే అవసరం లేదు. మొదటిది బడ్జెట్, అలాగే ఎకానమిక్ సర్వే, ఈ రెండు కూడా ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే దాంట్లో మన జీడిపి వృద్ధి రేట్ ఎంత ఉంది, అలాగే మన ద్రవ్యోల్బణం ఎంత ఉంది, అలాగే ఏమేమైతే కొత్త విధానాలు ఉన్నాయో విధానాల గురించి, వీటన్నిటి గురించి ఖచ్చితంగా అది తెలుస్తుంది. అలాగే ఆర్బీఐ, ఇప్పుడు భారతీయ రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసే ప్రతి ఒక్క రిపోర్టు మనం చదవాలి. అలాగే నీతి ఆయోగ్ విడుదల చేసే ప్రతి ఒక్క రిపోర్టు మనం చదవాలి. సార్ రిపోర్టు మూడు వందల పేజీలు నాలుగు వందల పేజీలు ఉంటుంది, ఇదంతా ఎలా చదవాలి అంటే మీరు రిపోర్టు మొత్తం ఎండ్ టు ఎండ్ చదవక్కర్లేదు. మీరు చదవాల్సింది ఏంటంటే ప్రతి రిపోర్టులోనూ మనకి ఎగ్జిక్యూటివ్ సమ్మరీ అని ఇస్తాడు. ఆ ఎగ్జిక్యూటివ్ సమ్మరీలో దేశాలు ఏమేమి తీసుకో ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలి, అలాగే రాష్ట్రాలు ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలి, వీటన్నిటి గురించి నివేదికల్లో పేర్కొంటారు. అలాగే బహుత బహుమితీయ పేదరిక సూచి గురించి రిపోర్టు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. అలాగే భారతదేశంలో నీతి ఆయోగ్ రిలీజ్ చేస్తుంది. సో వీటి గురించి ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ఇస్తాడు. ఈ ఎగ్జిక్యూటివ్ సమ్మరీ మీరు చదువుకుని దాంట్లో మీకు గ్రాఫ్లు ఉంటాయి. ఈ గ్రాఫులు చూసుకుని ఎనెక్షర్స్ చూసుకుంటే అది చాలు మీకు నివేదికలకు సంబంధించి. సో ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టండి. గ్రూప్ టూ అయితే మీకు నివేదికలు, న్యూస్ పేపర్ ఖచ్చితంగా చదివితేనే పేపర్ త్రీలో మీకు చాలా ఎక్కువ మార్కులు వస్తాయి. పేపర్ త్రీలో మార్కులు సాధించడం చాలా సులభం, కానీ ఏంటంటే మీరు ప్రతిరోజు దాని గురించి కష్టపడాలి, కన్సిస్టెంట్గా కష్టపడాలి. అప్పుడు మాత్రమే మీరు మార్కులు సాధించగలరు. Thank you.